సుందరం గారితో మాట్లాడి ఇంటికి వచ్చేస్తుంది స్నేహ. స్నేహ వచ్చేసరికి ఆకాష్ ఇంట్లో ఉంటాడు. హాయ్ బేబీ, ఎక్కడికి వెళ్ళావు? అది జస్ట్ విండో షాపింగ్, బోర్ కొడుతూ ఉంటే. ఓహో అలాగా, నీకు కోపం రాలేదెందుకు? కోపం దేనికి ఆకాష్? నేను బేబీ అన్నా కదా దానికి. ఓ పర్లేదు. ఏమైంది? అమ్మ గుర్తుకు వచ్చింది. అలాగా, పద బయటికి వెళ్దాం. ఇప్పుడా? ఇప్పుడే పదా. సరే ఆగు, ఫ్రెష్ అయ్యి వస్తా అని వెళ్ళి red colour sari with loose hair, simple bindi, single gold colour బ్యాంగిల్తో ready బయటకు వస్తుంది. ఆకాష్ తన్ని చూడగానే ఫ్లాట్ అయిపోతాడు. ఓ గాడ్, ఏమైంది? బాగులేదా నా శారీ? లేదు స్నేహ, ఎందుకు ఇలా రెడీ అయ్యావు? నిన్ను చూసి కంట్రోల్ చేసుకోలేకపోతున్నాం. అందులో రెడ్ నా ఫేవరెట్ కలర్. ఓ గాడ్, స్నేహ సిగ్గుపడుతుంది. ఆకాష్ పదండి వెళ్దాం. పద. ఏంటో ఫుల్ ఆకలిగా ఉన్నా ఫుల్ మీల్ పెట్టుకుని తినలేని పరిస్థితి నాది. అంటే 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 అంతే పాప, నువ్వు పదా. పాప పీసులా నువ్వేం తింటావు? స్నేహ చిన్నగా నేను తింటాను అంటుంది. ఆకాష్ కమ్మగన్, ఏం లేదు, నువ్వేం తింటే అదే తింటా అని అన్నాం. ఓ నాకు వేరేగా వినిపించింది. ఇక్కడ నారాయణ హోటల్ అని నాకు తెలిసిన మంచి ఇండియన్ రెస్టారెంట్ ఉంది, బాగుంటుంది, అక్కడికి వెళ్దాం. ఓకే. హోటల్లో good evening madam, good evening sir. ఇవాళ మా హోటల్ 5th anniversary, so కపుల్స్కి separate rooms arrange చేసాం, ప్లీజ్ సార్ అంటాడు మేనేజర్. ఓ కూల్, పద స్నేహం. ఒక పెద్ద హాల్లో గ్లాస్ విండో పక్కన సీట్గా సర్దిన టేబుల్ మీద వాళ్ళను కూర్చోబెట్టి వెళ్ళిపోతారు మేనేజర్. ఇద్దరు వాళ్ళకి ఇష్టమైన ఫుడ్ ఆర్డర్ చేస్తారు. ఇంతలో స్టేజ్ మీద కపుల్స్ డ్యాన్స్కి ఇన్విటేషన్ వస్తుంది. ఆకాష్ వైన్ ఆర్డర్ చేస్తాడు, అది వస్తుంది. స్నేహ గ్రేప్ జ్యూస్ ఆర్డర్ చేస్తుంది. ఆకాష్ వైన్ తాగి నాతో డ్యాన్స్ చేస్తావా గార్జియస్ అని అడుగుతాడు. యా అని అతనికి చేతిని ఇస్తుంది. డ్యాన్స్ అయితే చేయటానికి వెళ్ళాడు, కానీ ఆకాష్కి భయం, ఈ తింగర్ది ఎక్కడ చెయ్యి వేస్తే ఏమంటుందో అని. స్నేహ చెయ్యి పట్టుకుని డ్యాన్స్ చేస్తూ తన కళ్ళలోకి చూస్తూ చుట్టూ మర్చిపోతారు ఆకాష్. తన నడుము మీద చెయ్యి వేసి తన దగ్గరికి లాక్కొని మళ్ళీ డ్యాన్స్ చేస్తుంటాడు. స్నేహ కూడా చుట్టూ మర్చిపోయి ఆకాష్తో అనుగుణంగా స్టెప్స్ వేస్తూ ఆకాష్ దగ్గరికి లాక్కునే కొద్దీ తను కూడా దగ్గరికి వెళ్తుంది. ఆకాష్ మనసులో ఇదేరా టైం, ఒక ముద్దు పెట్టు అని అంతరాత్మ చెప్తూ ఉంటే స్నేహను ఇంకా దగ్గరకు లాక్కొని ఆకాష్ తనకు ముద్దు పెట్టబోతూ ఉంటే మ్యూజిక్ ఆగిపోయి క్లాప్స్ వినిపిస్తాయి. ఇద్దరు ఒక్కసారి ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుని చిన్నగా స్టేజ్ దిగుతారు. డిన్నర్ చేసి కారులో ఇంటికి వెళ్తున్నంతసేపు ఇద్దరికి మనసు మనసులో ఉండదు. స్నేహ, చెప్పండి ఆకాష్. ఏం లేదు. చెప్పండి పర్లేదు. అది నీకు యూనివర్సిటీలో సీటు వచ్చింది, రేపు ఇంటర్వ్యూ ఉంది, ఆ సెలెక్ట్ అయితే ఇంకో 2 మంత్స్లో జాయిన్ అవ్వాలి. ఓహో సరే, రేపు ఇంటర్వ్యూ అటెండ్ అవ్వాలి, మీరు నాతో పాటు రాగలరా? లీవ్ అప్లై చేసా, వస్తాను. ఓకే బేబీ. చెప్పండి ఆకాష్. సీట్ కన్ఫామ్ అయితే వెళ్ళిపోతావా నన్ను వదిలి? స్నేహ మనసులో లేదు ఆకాష్, నిన్ను విడిచి వెళ్ళనని చెప్పాలనుకొని, లేదు ఇదే టైం వీడిని ఏడిపించాలనుకుని, హా సీట్ కన్ఫామ్ అయితే వెళ్తాను ఆకాష్. ఆకాష్ సైలెంట్గా ఉంటాడు. ఆకాష్కి తెలియకుండానే కళ్ళల్లో నీళ్లు వస్తున్నాయి. వస్తున్న కన్నీళ్లు ఆపుకోలేక కార్ని సైడ్ కాపి ఇప్పుడే వస్తా అని దిగిపోతాడు. గాడ్ ప్లీజ్ ఒక్క ఛాన్స్ ఇవ్వు, నా స్నేహ నన్ను వదిలి వెళ్లకుండా చూడు అని మనసులో దేవుణ్ణి కోరుకుంటాడు ఆకాష్. స్నేహ ఎందుకురా నా మీదంత ప్రేమ అనుకుని ఆకాష్ కారులోకి రాగానే నార్మల్ అయిపోయింది. ఇంటికి వెళ్ళాక ఆకాష్ ఏం మాట్లాడలేదు. స్నేహ ఆకాష్ ఆకాష్ అని పిలిచిన పలకడు. ఆకాష్ ఏమైంది? ఏం కాలేదు, నువ్వు వెళ్ళి పడుకో అని చెప్తాడు కోపంగా. స్నేహ ఆకాష్ని చూసి కోపమా నా పైన ఆపవా ఇకనైనా, ఇంతగా బుస కొడుతుంటే నేను తాళగలనా అని పాట పాడుతుంది. ఆకాష్ నవ్వుతూ స్నేహం చూస్తాడు. ఏం పాడావు స్నేహ, చాలా బాగా పాడావు. స్నేహ అవునా అని నవ్వుతూ మీ ఫేవరెట్ సాంగ్ పాడనా? ఆకాష్ నా ఫేవరెట్ సాంగా, నీకెలా తెలుసు? తెలుసు ఎలాగో, పాడనా వింటారా? పాడు స్నేహ. కమ్మని ఈ ప్రేమ లేఖనే రాసింది హృదయమే, ప్రియతమా నీ వచట కుశలమా నీ నిచిట కుశలమే, ఊహలన్నీ పాటలే కండ్ల తోటలో, తొలి కలల కవితలే మాట మాటలో, ఓహో కమ్మని ఈ ప్రేమ లేఖనే రాసింది హృదయమే, ప్రియతమా నీ వచట కుశలమా నీ నిచిట కుశలమే అని పాడి నవ్వుతుంది స్నేహ. సూపర్గా పాడావు బేబీ అని స్నేహ దగ్గరికి వచ్చి నుదుటి మీద కిస్ చేస్తారు ఆకాష్. స్నేహ కళ్ళు మూసుకొని ఉంటుంది. ఆకాష్ తన కళ్ళు మీద కిస్ చేస్తాడు. తర్వాత తన పెదాల దగ్గరికి రాబోతూ ఉంటే ఆకాష్కి కాల్ వస్తుంది. ఆకాష్ చా ఎవరు ఈ టైంలో అని తిట్టుకుంటూ కాల్ పిక్ చేస్తాడు. ఆకాష్ వాళ్ళ నాన్నమ్మ చనిపోయారని ఆకాష్ వాళ్ళ డాడ్ కాల్ చేసి చెప్తాడు. ఓ డాడ్ అలాగా, నేను వచ్చేసరికి 3 డేస్ అవుతుంది, ఎలా మరి? వాళ్ళ డాడీ పర్లేదురా, మేము ఇక్కడ ఉన్నాం కదా చూసుకుంటాం, నువ్వు వచ్చేయి. స్నేహ ఆకాష్ మనకు 2 డేస్ పడుతుంది కదా, 3 డేస్ అని ఎందుకు చెప్పావు? స్నేహ పోయిన నానమ్మ ఎలాగూ రాదు, నా కోసం బాడీ ఉంచుతారు, బట్ నీకు రేపు అడ్మిషన్ ఉంది, మళ్ళీ నువ్వు మిస్ అవుతావు, అది నాకు ఇష్టం లేదు బేబీ.
ఓ ఆకాష్, ఎంతలా ఆలోచిస్తారు నా గురించి మీరు అని వెళ్ళి హగ్ చేసుకుంటుంది. ఆకాష్కి అవకాశం వచ్చినా కూడా నా గురించి ఆలోచించరు. మీరు నిజంగా చాలా నచ్చారు ఆకాష్. బేబీ, నాకు కొంచెం మూడ్ బాగోలేదు, ప్లీజ్ కొంచెం కాఫీ తెస్తావా? ఆకాష్ వాళ్ళ నాన్నమ్మ గుర్తు వచ్చి బాధపడుతూ ఉంటాడు. కాఫీ తీసుకుని వచ్చిన స్నేహ ఆకాష్ ప్లీజ్ అలా బాధపడకండి అని ఓదారుస్తుంది. ఆకాష్ అలాగే బాధపడుతూ స్నేహ ఒళ్ళో నిద్రపోతాడు. స్నేహ ఆకాష్ నుదుటి మీద ముద్దు పెట్టి I love you Akash అని చెప్తుంది. ఆకాష్ నిద్రపోయిన వాడు స్నేహ నుదుటి మీద ముద్దు పెట్టేసరికి మేలుకుంటాడు, కానీ కళ్ళు తెరవడు. స్నేహ I love you చెప్పగానే ఆకాష్ ఆనందం 1000 రెట్లు అవుతుంది. బట్ బయటపడ్డు. నెక్స్ట్ డే మార్నింగ్ ఇంటర్వ్యూకి బయలుదేరారు ఇద్దరు కారులో. ఆకాష్ చాలా డల్గా ఉన్నాడు. ఆకాష్, మీ ఫ్యామిలీ, సారీ మన ఫ్యామిలీ గురించి చెప్పండి. ఆకాష్ స్నేహను చూసి, అమ్మ చిన్నప్పుడే చనిపోయారా, నా నాన్నమ్మనే పెంచింది. నాన్న మళ్ళీ పెళ్లి చేసుకోలేదు. నాకు నాన్నమ్మ అంటే ప్రాణం. మన పెళ్ళి అంత తొందరగా జరగటానికి ఆమె కారణం. అది ఎలా? నాన్నమ్మకు ఆరోగ్యం బాగోలేదు. సో ఆమె లాస్ట్ విష్ నా మ్యారేజ్. మీ నాన్నకు నా ఫోటో పంపి చూపించమన్నాను. నా సిచ్యువేషన్ ఇది అని చెప్పి నిన్ను పెళ్ళికి ఒప్పించమన్నాను. కానీ మీ నాన్న నీకేం చెప్పలేదు. ఫస్ట్ నైట్ రోజు చెప్దామంటే నువ్వు వినే సిచ్యువేషన్లో లేవు. ఓ అలాగా, ఇన్ని రోజుల్లో ఒక మూమెంట్ దొరకలేదా? నాకు చెప్పొచ్చు కదా ఆకాష్. స్నేహ, నేను నీకు ఎక్స్ప్లెయిన్ చేయాలి అని ట్రై చేసా, బట్ నీకు నా మీద కోపం ఎక్కువ. నా ప్రేమ నిన్ను నా దాన్ని చేయాలి, ఇలాంటి రీజన్స్ కాదు అనిపించింది. అందుకే ఇప్పటిదాకా చెప్పలేదు. ఆకాష్ అంది ఏడుపు గొంతు. ఆకాష్ కారు ఆపేసి, ఏమైందిరా? ఏం లేదు, కారు పోని, ఇంటర్వ్యూకి లేట్ అవుతుంది అని కళ్ళు తుడుచుకోవటం ఆకాష్ కళ్ళను దాటిపోలేదు. బేబీ చెప్పండి, నీకు ఇంకో విషయం చెప్పాలి. ఏంటి? నువ్వు నాకు నీ 7th class నుండి తెలుసు. వాట్? అదే ఆ రోజు ట్రైన్లో మీ నాన్న మీ అమ్మ తిడుతున్నారు, అప్పుడు నువ్వు నా పక్కన వచ్చి కూర్చున్నావు. మనం చాలా మాట్లాడుకున్నాం, గుర్తు ఉందా? స్నేహ మనసులో సంతోషంతో నాకు నచ్చిన వాడే నాకు హస్బెండ్గా వచ్చాడు, గాడ్ thanks అని అనుకొని, ఏమో ఆకాష్ చిన్నప్పుడు అంటున్నారు కదా, నాకేం గుర్తులేదు. ఓ సరేలే, నువ్వు ఇంటర్వ్యూకి వెళ్ళు, bye, all the best. Thanks Akash గారు, బాయ్ అని నవ్వుతూ వెళ్తుంది. ఆకాష్ నవ్వుతూ పొట్టిదానా నీకెంత ఉందే అని అనుకుంటాడు. ఇంటర్వ్యూ అయిపోయింది. స్నేహ సెలెక్ట్ అయింది. స్నేహ ఆకాష్ కోసం కార్ దగ్గరికి వస్తుంది. ఆకాష్ కారులో పడుకొని ఉంటాడు.
కార్ గ్లాస్ని కొడుతుంది. ఆకాష్ మెలుకొని, హనీ వచ్చేసావా, ఏమైంది ఇంటర్వ్యూ అని అడుగుతాడు. ఆకాష్ హగ్ చేసుకుని వచ్చింది సీట్ అని చెప్తుంది. ఎందుకో ఆకాష్ మీద మళ్ళీ చెయ్యి వేసి, ఆకాష్ మీరు ఇంత ఫీవర్ ఉందేంటి, మీరు జరగండి నేను డ్రైవ్ చేస్తా. నీకు డ్రైవింగ్ వచ్చా? హా, మీరు లేనప్పుడు పక్కింటి లీసా నేర్పింది. మనం ఇద్దరం ఉంటాం కదా, ఎప్పుడైనా అవసరం పడుతుంది అని నేర్చుకున్నాం. మరి లైసెన్సు? ఏం కాదు, జరగండి హాస్పిటల్కి వెళ్దాం అని ఆకాష్ని హాస్పిటల్కి తీసుకుని వెళ్తుంది. ఫీవర్ చాలా ఉంది, ఈ టైంలో జర్నీ కష్టం. ఆకాష్ లేదు, డాక్టర్ని వెళ్ళాలి, I have to go. Sneha, Akash మీరు కంగారు పడకండి, నేను మిమ్మల్ని తీసుకుని వెళ్తా జాగ్రత్తగా. డాక్టర్ దగ్గర మెడిసిన్స్ తీసుకుని ఆకాష్ని ఇండియాకి తీసుకుని వస్తుంది. ఫ్లైట్లో కనీసం ఒక క్షణం కూడా నిద్రపోదు. ఆకాష్ని తన మీద పడుకోబెట్టుకుంటుంది. ఆకాష్కి కొంచెం బెటర్ అవుతుంది. ల్యాండింగ్ అంతా క్యాబ్లో ఊరికి బయలుదేరతారు. స్నేహ చాలా అలసిపోయి పడుకుంటుంది. ఆకాష్ స్నేహను చూస్తూ, పొట్టిదానా నువ్వు చాలా గట్టిదానివే అని తన నుదుటి మీద కిచ్చేసరికి స్నేహ లేస్తుంది. ఆకాష్ ఏమైనా కావాలా? నువ్వే కావాలి స్నేహ. స్నేహ సిగ్గుపడుతుంది. ఆకాష్ స్నేహని చూసి, ఓయ్ అలా సిగ్గుపడకే, నిన్ను ఎత్తుకుపోవాలనిపిస్తుంది. ఆకాష్ మీరు మరీను. ఇలా ఉండగా ఊరికి వచ్చేస్తారు. ఆకాష్ వాళ్ళ నానమ్మని చూసి చాలా బాధపడతాడు. స్నేహ ఆకాష్ అలా బాధపడ్డం చూసి తట్టుకోలేదు. కార్యక్రమం అంతా జరిగిపోయింది. అందరూ వెళ్ళిపోతారు. స్నేహ ఆకాష్ వాళ్ళ నాన్న పని వాళ్ళు మిగులుతారు. ఆకాష్ వాళ్ళ నాన్న ఏదో పని మీద బయటికి వెళ్తారు. స్నేహ వంట పని ముగించుకొని పైన రూమ్లో టైర్డ్గా అనిపించి పడుకుంటుంది. లేత గులాబీ రంగు జాకెట్ సారీ, హెడ్ బాత్ చేసింది కదా, హెయిర్ ఆరలేదు. సో హెయిర్ అలాగే వదిలేసి పడుకుంది. బాగా నిద్రపోయింది. ఆకాష్ గదిలోకి రాగానే స్నేహం చూసి దొరికింది పుట్టిదనుకొని డోర్ పెట్టేస్తాడు. స్నేహ మంచం పైన పడుకొని ఉంది. నడుము మీద చీర కొంచెం జరిగింది. ఆకాష్ నడుము మీద పెదాలతో ముద్దు పెట్టి ఆ పైన స్నేహ మొహం మీద పడిన ముగ్గుర్లు పక్కకంటూ తన పెదాలను ముద్దాడాలని అనుకోగానే స్నేహ మంచం మీద నుండి లేస్తుంది. ఏంటి ఇది కళ, నాకేంటి నిజమే అనిపిస్తుంది అని పక్కకు చూడగానే ఆకాష్ ల్యాప్టాప్లో వర్క్ చేస్తూ కనిపిస్తాడు. లేదు ఇది కల కాదు, ఏదో జరిగింది అనుకుని ఆకాష్ని ఏమడగాలి, ఎలా అడగాలి, ఒకవేళ నిజం కాక కల అయితే వద్దు అనుకుని ఆకాష్ ఎప్పుడు వచ్చారు, పదండి భోజనం చేద్దాం. లేదు హనీ, ఆఫీస్ వర్క్ అర్జెంటుగా చేయాలి, నువ్వే నాకు భోజనం ప్లేట్ ఇక్కడికి తీసుకురా అని చెప్తాడు. హా సరే అని స్నేహ రూమ్ బయటికి వస్తుంది.
ఆకాష్ స్నేహ వెళ్ళిపోయాక అమ్మో పొట్టిదానికి డౌట్ వచ్చింది, నయం ఇంకా అడగలేదు, ముద్దు పెట్టింటే నన్ను ఏం చేస్తుండేనో అని ఊపిరి పీల్చుకుంటాడు. స్నేహకు ఊరు చూపించడానికి ఆకాష్ స్నేహం తీసుకుని బయటికి వెళ్తాడు. కానీ మైండ్లో పొద్దున్న జరిగిన విషయమే గుర్తుకు వస్తుంది ఇద్దరికి. మార్నింగ్ స్నేహ దగ్గరికి ఆకాష్ వాళ్ళ నాన్న వచ్చి, అమ్మా స్నేహ, ఇది అమ్మ చంద్రహారం, నీకు ఇవ్వమని చెప్పింది. అయ్యో మామగారు, నాకు ఇవన్నీ ఎందుకండి? ఆకాష్, తీసుకో స్నేహ, అది నానమ్మ జ్ఞాపకం, తీసుకో. ఒరే ఆకాష్, అలా నించుంటే ఎలా? అమ్మాయికి చంద్రహారం మెడలో వేయి. నేను వేస్తానానా, మీరు వెళ్ళండి. సరే ఇదిగో ఇదిగో స్నేహ తీసుకో, పెట్టుకొని చూపించి నా కోసం. మీరే పెట్టొచ్చు కదా. నేను పెట్టనా, నీకు ఓకేనా? పెట్టండి అని సిగ్గుపడుతూ చెప్తుంది. ఓ ఈరోజు వర్షం పడుతుంది అంటాను నవ్వుతూ. స్నేహకు చంద్రహారం పెడుతూ అద్దంలో స్నేహ భుజం మీద చెయ్యి వేసి చాలా బాగుంది స్నేహ అంటాడు. అద్దంలో చూస్తూ స్నేహ ఏదో చెప్పబోతూ ఉంటే ఆకాష్ ఏం మాట్లాడు. రా, ఈ మూమెంట్ ఇలా కాసేపు ఉండని. స్నేహ చిన్నగా నవ్వుతూ ఆకాష్ కళ్ళలోకి చూస్తుంది అద్దంలో నుండి. ఆ కళ్ళల్లో నిజమైన ప్రేమ స్నేహను పిచ్చిదాన్ని చేస్తుంది. ఆకాష్ అంటుంది స్నేహ, చెప్పురా, బయటికి వెళ్దామా? పద, ఊరు చూపిస్తా. అలా నడుచుకుంటూ ఇద్దరు పొద్దున రూమ్లో జరిగింది గుర్తెచ్చుకుంటారు. ఆకాష్, మీకు మాట చెప్పాలి. నాకు తెలుసు ఏం చెప్పాలనుకుంటున్నావో, మరి మీరు వినాలనుకోవట్లేదా? అనుకుంటున్నా కానీ కానీ ఆ మాట చెప్పాక నేను కంట్రోల్ తప్పుతానేమో అని దానికి ఈ ప్లేస్ కరెక్ట్ కాదు అని. అలాగా, మరి ఏ ప్లేస్ కరెక్ట్ చెప్తా అంటాడు కొంటగా. నాకు విషయం చెప్పండి ఆకాష్, నిన్న మీ రూమ్లో నన్ను కిస్ చేశారు కదా, ఎక్కడా నువ్వు అప్పటికి లేచావు కదా, ఈ థర్డ్ టైం నేను మిస్ అవ్వటం. స్నేహ నవ్వుతూ, నవ్వకు చంపుతా. హూ చంపుదువు గాని అంటుంది స్నేహం. ఓయ్ అదిగో అదే మన పొలం, ఆ మధ్యలోది మన పాత ఇల్లు, వెళ్దామా అక్కడికి? హా వెళ్దాం. ఆ ఇంటికి వెళ్ళేలోపు వర్షం పడుతుంది, ఇద్దరు తడిసిపోతారు. అబ్బా ఈ వర్షం ఎప్పుడే పడాలా అంటాడు ఆకాష్. వర్షంలో అలాగే తడుస్తూ ఆడుకుంటుంది స్నేహ. ఓ స్నేహ వచ్చేయి, మళ్ళీ సిక్ అయిపోతావు అని లాక్కొని వస్తాడు స్నేహను. ఆకాష్ తడవని నన్ను అంటుంది. ఓయ్ రా అని ఎత్తుకొని ఇంట్లోకి తీసుకొస్తాడు. ఆకాష్ నన్ను వదలండి. వదలను ఇలా అంటూ ఇంటి మెయిన్ డోర్ దగ్గరికి స్నేహ వచ్చి బయటికి వెళ్ళబోతూ ఉంటే ఆకాష్ స్నేహ చెయ్యి పట్టుకుని వెనక్కి లాగి డోర్ మూసేస్తాడు. ఆకాష్తో పెనుగులాడి ఆకాష్కి చాలా దగ్గరికి వస్తుంది స్నేహ. ఆకాష్ స్నేహ కళ్ళలోకి చూస్తూ, స్నేహ నువ్వంటే ప్రాణమే నాకు. నాకు తెలుసు, మరి తెలుసు కూడా ఆ యూనివర్సిటీ సీట్కి ఎలా అప్లై చేశావు?
నేను హాస్టల్కి అప్లై చేయలేదు. అవునా? మిమ్మల్ని వదిలి ఎలా వెళ్తా అనుకున్నారా ఆకాష్? Love you baby. స్నేహ సిగ్గుతో తల వంచుకుంటుంది. ఆకాష్ స్నేహ తల పైకెత్తి వణుకుతున్న స్నేహ పెదాలను ముద్దాడతాడు. స్నేహ కూడా అతని ముద్దులో ప్రపంచం మర్చిపోతుంది. కాసేపటికి స్నేహ ఆకాష్ని పక్కకు నెట్టేసి సిగ్గుతో ఇంటికి పరుగు తీస్తుంది. ఆకాష్ స్నేహ ఆగవే అంటూ స్నేహ వెనకే ఇంటికి వస్తాడు. ఇంట్లో స్నేహ వాళ్ళ అమ్మ నాన్న స్నేహం చూసి అమ్మ బాగున్నావా తల్లి అని వాళ్ళ నాన్న అమ్మని అడిగారు. ఆకాష్ వెనక్కి వచ్చి వాళ్ళని చూసి ఆగిపోతాడు. అత్తమ్మ మామయ్య బాగున్నారా? హా బాగున్నాం బాబు. మీ నాన్నమ్మ గురించి నిన్ననే తెలిసింది బాబు. మేం వేరే ఊరికి వెళ్ళింటిమి, మాకు తెలియదు ఈ విషయం. పర్వాలేదు అత్తమ్మ, స్నేహ భోజనం ఏర్పాటు చెయ్యి. అమ్మారా అని స్నేహ వాళ్ళ అమ్మతో పాటు వెళ్తుంది కిచెన్లోకి. ఆకాష్ దూరం నుండి స్నేహం చూసి రాత్రికి చెప్తా నీ పని అని సైగ చేస్తాడు. స్నేహ నవ్వుకుంటుంది. ఆకాష్తో స్నేహ వాళ్ళ నాన్న బాబు రేపటి నుండి ఆషాఢం, అమ్మాయిని తీసుకుని వెళ్తాం మా ఇంటికి అని అడుగుతాడు. సేమ్ టాపిక్ కిచెన్లో స్నేహతో వాళ్ళ అమ్మ చెప్తుంది. స్నేహ ఆకాష్ ఎక్కడ ఓకే అంటాడో ఏమో అని బయటికి వచ్చి, నాన్న నాకు యూనివర్సిటీలో సీటు వచ్చింది, నేను ఇంకో 1 వీక్లో జాయిన్ అవ్వాలి, మామయ్య గారిని మాతో రమ్మని అడగటానికి ఉండిపోయా అని చెప్తుంది. ఆకాష్ మనసులో అమ్మ పొట్టిది మామూలుది కాదు అనుకొని, అవును మామయ్య నాన్ను ఒప్పించి తీసుకుని వెళ్దాం అని ఆగాం. అలాగా, సరే బాబు మీ ఇష్టం. ఆకాష్ వాళ్ళ నాన్న, అమ్మ స్నేహ నేను రానురా, నాకు ఇక్కడే బాగుంటుంది, మీరు వెళ్ళండి, మీకు వీలు దొరికినప్పుడు రండి అమ్మా. మామయ్య ఇక్కడ మీరు ఒక్కరే ఏం చేస్తారు, మాతో పాటు రండి ప్లీజ్. నన్ను బలవంతం చేయకు తల్లి, నేను ఉండలేనక్కడ, ఇక్కడ బంధువులు ఉన్నారు, పొలం ఉంది, నేను రాలేను. సరే నాన్న మీ ఇష్టం, ఇప్పుడే రండి, పద భోజనం చేద్దాం. అందరూ భోజనాలు చేశాక స్నేహ వాళ్ళ అమ్మ నాన్నతో మాట్లాడుతూ అక్కడే ఉండిపోతుంది. ఆకాష్ స్నేహ కోసం చూస్తూ అలాగే నిద్రపోతాడు. స్నేహ రూమ్లోకి వచ్చి ఆకాష్ని చూస్తూ సుందరం గారితో మాట్లాడిన మాటలు గుర్తెచ్చుకుంటుంది. అమ్మ స్నేహ, నీ సమస్య ఏంటో తెలుసా తల్లి? ఏంటి బాబాయ్ గారు? మీ నాన్న మీ అమ్మని చూసినట్టు అందరు మగవాళ్ళు ఉంటారనుకోవటం. మీ నాన్నది కూడా ప్రేమే, కనిపించని ప్రేమ అంతే. ఎందుకంటే నీ తర్వాత ఎవరు వద్దనుకున్నారు, నా బిడ్డ నా మాట దాటదు అని నమ్మకంతో పెళ్లి గురించి చెప్పలేదు. నిన్ను ప్రేమించిన వాడైతే నేను జాగ్రత్తగా చూసుకుంటాడు అని ఆకాష్కి ఓకే చెప్తాడు. కట్నం అడగలేదు అంటే వచ్చేవాడికి డబ్బుల మీద ఆశ లేదు, నువ్వు అలాంటి వారితో సంతోషంగా ఉంటావని. ఆకాష్ నాకు తెలిసి నిన్ను పిచ్చిగా ప్రేమిస్తున్నాడమ్మా.
నిన్ను బలవంతం చేయాలి అనుకోలేదు ఎప్పుడు. తన ప్రేమతో సొంతం చేసుకోవాలనుకున్నాడు. నిన్ను దక్కించుకోవాలి అంటే ఆకాష్కి పెద్ద మ్యాటర్ కాదమ్మా. నువ్వు తన ప్రేమని నీ కళ్ళతో చూడు, నీకు తెలుస్తుంది. మొదటగా తనతో ఫ్రీగా ఉండు, నీ ఇష్టాలు పంచుకో, తన ఇష్టాలు తెలుసుకో. అంతేకాని తన్ని దూరం చేసుకోకమ్మా. ఆకాష్ నిన్ను ఏదో బలమైన కారణం ఉండే అంత తొందరగా పెళ్లి చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చి ఉంటుంది. అదేంటో తెలుసుకో. నీ అనుమానాలన్నీ నువ్వు తనతో మాట్లాడితే తెలుస్తాయమ్మా. నీకు నా అవసరం కన్నా తన అవసరం ఎక్కువ. ఎందుకంటే ప్రేమకు దేన్నైనా మార్చే శక్తి ఉంటుంది తల్లి. వెళ్ళు, వెళ్ళి తనతో సంతోషంగా ఉండు తల్లి. అలాగే బాబాయ్ గారు అని వచ్చేస్తుంది. ప్రజెంట్లోకి వచ్చేస్తుంది స్నేహ. అలాగే ఆకాష్ని చూస్తూ ఉంటుంది. ఇంతలో ఆకాష్కి మెలకు వస్తుంది. హా హనీ, ఎప్పుడొచ్చావు? చాలాసేపు అయింది మిమ్మల్ని చూస్తూ కూర్చున్నాం. ఆకాష్ ఇలా రా స్నేహాని స్నేహం దగ్గరకు తీసుకుంటాడు. స్నేహ చెప్పు, ఎందుకు మీ అమ్మ వాళ్ళతో వెళ్ళను అన్నావు? మిమ్మల్ని వదిలి వెళ్ళలేను ఆకాష్. ఇప్పటికే మిమ్మల్ని చాలా దూరం పెట్టాను, ఇక దూరం చేసుకోలేను. నువ్వు ఇలా మాట్లాడుతూ ఉంటే ఎంతసేపైనా వినాలనిపిస్తుంది అని. అవునా, నాకు మాత్రం మీ కళ్ళలోకి చూస్తూ లోకం తెలియదు ఆకాష్. అలాగా, ఇలా రా అయితే అని స్నేహని ఒళ్ళో కూర్చోబెట్టుకుంటాడు. హే ఆకాష్, నేను బరువుగా ఉంటాను, కాళ్ళు నొప్పెడతాయి ప్లీజ్. అలాగేం లేదు, చెప్పు, ఇంకా ఏమంటున్నారు మీ అమ్మ నాన్న? చాలా మాట్లాడినట్టు ఉన్నావు. అబ్బాయితో నువ్వు సంతోషంగానే ఉన్నావా అని అమ్మ అడిగింది. ఏం చెప్పావు మరి? మీకంటే ఎక్కువగా ప్రేమగా చూసుకుంటున్నారు అని చెప్పా. ఇంకా ఇంకా అది ఏమైనా విషయమా అని అడిగారు. ఏం చెప్పావు అంటే దగ్గరకు వచ్చి మెడపైన ముద్దు పెడతాడు. స్నేహ స్పర్శకు ఏం మాట్లాడలేకపోతుంది. చెప్పు, ఏం చెప్పావు? అది మనం ఇప్పుడే దగ్గర అవుతున్నామని, ఇంకా పిల్లల గురించి ఆలోచించలేదు అని చెప్పాను. మీకు బాబు ఇష్టమా పాప ఇష్టమా ఆకాష్? నాకు ఇద్దరు కావాలి. ఒక 2 years తర్వాత. ఎందుకు స్నేహ, నువ్వు నీ స్టడీస్ కంప్లీట్ చెయ్యి, తర్వాత నీకు జాబ్ కావాలి అన్న చెయ్యి, అంతవరకు మనకు పిల్లలు వద్దు. నీ అంబిషన్స్ గోల్స్కి నేను ఎప్పుడు అడ్డురానురా. నువ్వు నా వల్ల ఎప్పుడు అది మిస్ అయిపోయాను, ఇది మిస్ అయిపోయాను అని బాధపడకూడదు. స్నేహ కళ్ళలో నీళ్లు వస్తాయి. ఆకాష్ని గట్టిగా కౌగులించుకొని లవ్ you Akash అని చెప్తుంది. లవ్ you baby అని తనలో స్నేహని ఏకం చేసుకుంటాడు ఆకాష్. మగవాళ్ళ ప్రేమ అనిర్వచనమైనది. అది ఎలా చూపిస్తారు అనేది వాళ్ళ మనస్తత్వాన్ని బట్టి ఉంటుంది. ఒక్కసారి వాళ్ళ ప్రేమను పొందితే జన్మలో వాళ్ళని విడిచిపెట్టాలనిపించదు. ఈ కథ ఇంతటితో సమాప్తం. మరిన్ని మంచి స్టోరీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for listening.